హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VH pharma channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, 1/10/2024 మంగళవారం ఉత్తర నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది. 1/10/2024 మంగళవారం ఉత్తర నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది. సో ఉత్తర నక్షత్రంలో వినయ కలర్స్, అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా ఉత్తర నక్షత్రంలో వినయ కలర్ చూసినట్లయితే కోడి, కాకి, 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 తెల్ల డేగ. వినయ్ కలర్ చూసినట్లయితే కోడి, కాకి, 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 తెల్ల డేగ. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే లాసై కలర్ చూసినట్లయితే నెమలి, కోడి, డేగ, పింగళ, నల్ల డేగ. లాసై కలర్ చూసినట్లయితే నెమలి, కోడి, డేగ, పింగళ, నల్ల డేగ. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకు ఉత్తర నక్షత్రంలో విన్నయ కలర్స్, అదేవిధంగా లాసై కలర్ చూసాం. సో అదేవిధంగా మనకి రోజుకొచ్చి 5 జాములైనా నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మనకి జాములు బట్టి చూసినట్లయితే ఈ జాములో కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో మనకు నక్షత్రాన్ని తీసుకుంటే మనకు నక్షత్రంలో కాకి రాజ్యంలో ఉంది కాబట్టి సో మనం మొదటి జాములో 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాములో నల్లకళ్ళు నల్లకళ్ళ గల కాకిని మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో ముసుగు రంగు అనేది నెమలి పింగళ, కోడి చూపున్న నెమలి పింగళ మీద వేసుకోవచ్చు. సో మొదటి జాము చూసాము. అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, రెండవ జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జాము ప్రకారం చూసినట్లయితే మనకి రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జాము ఇలా ఉంది కాబట్టి మనకు ముఖ్యమైన రంగు వచ్చి కాకి నెమలి కావాలి. రెండవ జాములో కాకి నెమలిని కోడి చూపున్న పింగళ మీద వేసుకోవచ్చు. 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు కాకి నెమలని కోడి చూపున్న పింగళ మీద ఈ జాములో వేసుకోవచ్చు. సో గట్టి కాకి నెమలి కావాలి రెండవ జాములో. రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాములో చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు ఉంది కాబట్టి మూడవ జాములో మనం కాకి నెమలని కానీ కాకి పింగళని కానీ ఈ జాములో కోడి నెమల మీద కాకి నెమలను కానీ కాకి పింగళాన్ని కానీ ఈ జాములో వేసుకోవచ్చు. 10 గంటల 48 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు కాకి నెమలను కానీ కాకి పింగళాన్ని కానీ కోడి నెమల మీద వేసుకోవచ్చు. మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జాము ఈ విధంగా నడుస్తుంది. సో నాలుగో జాములో చూసినట్లయితే మనకి కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు ఉంది కాబట్టి మనకి ఈ జాములో కావాల్సింది కోడి చూపున్న కోడి నెమలు కానీ కోడి పింగళాలు కానీ మనకు నాలుగవ జాములో కాకి డేగల మీద వేసుకోవచ్చు. నాలుగవ జాములో కోడి నెమలి, కోడి పింగళ, గట్టి కాకిడేగల మీద మనం వేసుకోవచ్చు ఈ జాములో. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో చూసినట్లయితే డేగరాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఈ విధంగా ఇలా నడుస్తుంది కాబట్టి మనకు ముఖ్యమైన రంగు వచ్చి ఐదవ జాములో కోడి డేగ. కోడి డేగని కాకి నెమల మీద వేసుకోవచ్చు. కాకి నెమల మీద ఈ జాములు అనేది మనం కోడి డేగని, కోడి పింగళాని కాకి నెమల మీద వేసుకోవచ్చు. సో ఐదవ జాములో. సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి.